అంటే మొత్తం దయ్యాలు పెట్టేసిందా?
అందరికీ షలాం. ప్రార్థన. మహిమాన్వితుడవు, అతి పరిశుద్ధుడవు, ప్రేమాస్వరూపివి, ఆలోచనకర్తవైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఉదయకాల సమయమందు ప్రతిదినము మా వద్దకు వచ్చి మమ్మల్ని సరిచేస్తూ, మాలోని లోపాలను తండ్రి సరిచేస్తూ, మాలోని బలహీనతలను తెలియచేస్తూ, తండ్రి నేను నీ మార్గములో బలముగా జీవించగలిగే శక్తిని, బలమును మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. నీతి న్యాయములు జరిగించడి వారిగా, శ్రమలకు, బాధలకు, ఇరుకులకు తలొగ్గే తలొగ్గకుండా ఎదుర్కొనే వారిగా నిలవబెట్టుచు మమ్మల్ని పోషిస్తున్న తండ్రి మీకు స్తోత్రాలు ఇస్తున్నాం. మరి ఈ అనుదిన వాక్య ధ్యానములో యెషువ యొక్క చిత్తాన్ని, ప్రణాళికను ఏ విధముగా నెరవేర్చాడో మేము కూడా మీ యొక్క చిత్తాన్ని, ప్రణాళికను పాలిభాగస్తులు అవ్వటానికి మీరు సహాయం చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎంత కృపామయుడవు యెషువా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యెషువా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వేసారితివి, నలిగితివి వేసారితివి, నాకై ప్రాణము నీచితివి, నాకై ప్రాణము నీచితివి. ఎంత కృపామయుడవు యెషువా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. బండలాంటి దీనాలు హృదయం ఎండిపోయిన నాదు పాత జీవితం, బండలాంటిది నాదు మొండి హృదయం, నండిపోయిన నాదు పాత జీవితం, మార్చితివి నీ స్వాస్థ్యముగా, మార్చితివి నీ స్వాస్థ్యముగా, ఇచ్చినావు మెత్తని కొత్త జీవితం, ఇచ్చిన మెత్తని క్రొత్త జీవితం, ఎంత కృపామయుడవు యెషువా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఫిలిష్తీయులు కేయిలా వారి మీద పడి వారి యొక్క కళ్ళములోని ధాన్యమును పాడు చేస్తూ ఉన్నారు అని దావీదును తెలుసుకో దావీదుకు తెలియగా, దావీదు డైరెక్ట్గా వారి మీదకి యుద్ధానికి పోకుండా అదోనాయి వారి వద్ద విచారణ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఈ అధ్యాయంలో. ఒకటిసారి కాదు, రెండు సార్లు ఎఫోదు వేసుకొని హషేం వారి వద్ద విచారణ చేయగా, నీవు వెళ్ళు, ఫిలిష్తీయులను నేను మీకు అప్పగించేదను అని హషేం వారు దావీదుకు తెలియచేస్తే, అక్కడ ఉన్న దావీదుతో ఉన్నటువంటి జనులు భయపడుతూనే ఉన్నారు. అంత బలవంతులు, అంతమంది మీదకి మనము వెళ్ళి వారిని జయించగలమా అనే భయం వారికి ఉంది. అయినప్పటికీ దావీదు అదోనై వారి మాట మీద విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగి ఫిలిష్తీయులను జయించినట్లుగా, వారిని హతము చేసినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆ విధముగా వారి మీద వారిని హతము చేసి కేయిలా వారిని రక్షించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే సౌలుకు ఈ మాట దావీదు అక్కడున్న సంగతి తెలుసుకొని ఆ కొండ ప్రాంతాన్ని చుట్టూ మరి ముట్టడి వేయుచుండగా ముట్టడి వేయుచుండగా మరి ఆ ఫిలిష్తీయులు వారిని ముట్టడి వేస్తున్నటువంటి ఫిలిష్తీయుల ఫిలి సౌలు వారి జనాంగం మీదకి ఈ యొక్క ఫిలిష్తీయులు వస్తున్నారు, యుద్ధానికి వస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకొని దావీదుని చంపకుండా తిరిగి పట్టుకొనకుండా తిరిగి ఫిలిష్తీయుల మీదకి సౌలు వారి జనులు వెళ్ళినట్లుగా అధ్యాయం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ దావీదు కాపాడటంను బట్టి ఇక్కడ సెల్హమ్మలెకోతో సెలహమ్మలకోతు అంటే భయం, భయ విముక్తి శిల. అక్కడ ఒక శిలను నాటినట్లుగా భయం, సౌలు నన్ను చంపుతాడనే భయం దావీదులో ఉంది కాబట్టి అలాంటి భయానికి గుర్తుగా అక్కడ మరి శిలను ప్రతిష్ఠించినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏమైనప్పటికీ అక్కడ ఆ భయము నుంచి విముక్తి పొందిన వానిగా మనము ఈ అధ్యాయంలో దావీదును చూడగలం. అలాంటి భయం విముక్తి ఈ దినమున నీకు నాకు మనందరికీ కోరు కూడా అదోనే వారు కలుగజేయనుగాక. ఆమేన్.